పాలిగ్రాఫ్ టెస్ట్‌లో దిమ్మ తిరిగే నిజాలు. దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపిన కోల్కతా డాక్టర్ అత్యాచారం హత్య ఘటనలో సిబిఐ అధికారులు ముమ్మర దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కి కోర్టు పద్నాలుగు రోజుల కస్టడీ విధించగా కోల్కతాలోని ప్రెసిడెన్సీ జైలులో ఉంచారు. ఇక ఈ కేసులో నిందితులకు కోర్టు అనుమతితో సిబిఐ అధికారులు పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. సంజయ్ రాయ్, ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్లతో పాటు ఘటన జరిగిన రోజు డ్యూటీలో ఉన్న మరొక నలుగురు డాక్టర్లు, ఇంకో సివిల్ వాలంటీర్కు ఢిల్లీ నుంచి రప్పించిన సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబ్ నిపుణుల బృందం శని ఆదివారాల్లో ఈ లై డిటెక్టర్ టెస్టులు నిర్వహించింది. అయితే ఈ లై డిటెక్టర్ నివేదికను సిబిఐ అధికారులు గోప్యంగా ఉంచారు. ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో నిందితుడు ఏం చెప్పాడు అనే దానిపై సంబంధిత అధికారులను ఊటంకిస్తూ వార్తలు వెలువడుతున్నాయి. లై డిటెక్టర్ టెస్ట్లో నిందితుడు సంజయ్ రాయ్ అన్ని తప్పుడు సమాధానాలు చెప్పినట్లు సమాచారం. ఒకదానికి మరొకటి పొంతనలేని సమాధానాలు చెప్పాడని తెలుస్తోంది. తాను ఆసుపత్రి సెమినార్ హాల్లోకి వెళ్లేసరికి ఆ డాక్టర్ చనిపోయి కనిపించిందని సంజయ్ రాయ్ చెప్పినట్లు సమాచారం. ఇక ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ సమయంలో సంజయ్ రాయ్ అనాలోచితంగా ఆతృతగా ఉన్నట్లు కనిపించిందని సంబంధిత అధికారులు పేర్కొన్నట్లు తెలుస్తోంది. అధికారులు అడిగిన ప్రశ్నలకు అబద్ధాలు, నమ్మశక్యం కాని సమాధానాలను చెప్పినట్లు తెలుస్తోంది. ఇక సిబిఐ అధికారులు నిందితుడికి ఆధారాలు చూపించినప్పుడు ఆ సమయంలో తాను అక్కడ లేనని సంజయ్ రాయ్ చెప్పడం మరింత చర్చనీయాంశంగా మారింది. తాను వెళ్లేసరికి ఆ డాక్టర్ అప్పటికే చనిపోయి ఉండడంతో తనకు భయం వేసిందని వెంటనే అక్కడి నుంచి పారిపోయినట్లు సంజయ్ రాయ్ చెప్పినట్లు సదరు కథనాలు వెల్లడించాయి. మరొక వైపు నిందితుడు సంజయ్ రాయ్కి పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించే సమయంలో అతడి తరపు డిఫెన్స్ లాయర్ లేకపోవడం తీవ్ర చర్చకు దారితీసింది. దీనిపై నిందితుడి లాయర్ స్పందించారు. ఈ పాలిగ్రాఫ్ పరీక్ష ఎక్కడ నిర్వహిస్తాము అన్నది అధికారులు తమకు ముందస్తు సమాచారం ఇవ్వలేదని, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుంది అని ఆయన ఆరోపించారు. మరొక వైపు ఆ డాక్టర్ తాను అత్యాచారం చేసినట్లు కోల్కతా పోలీసుల ముందు సంజయ్ రాయ్ నేరాన్ని అంగీకరించినట్లు గతంలో వార్తలు వచ్చాయి. ఇక ఇటీవల సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి చెందిన మెడికల్ టీం కూడా నిందితుడి మానసిక తీరును విశ్లేషించగా ఆ ఘటనలో ఏం జరిగింది అనేది ప్రతి నిమిషం నిందితుడు గుక్క తిప్పకుండా అన్ని వివరాలను వివరించాడని, అతడిలో పశ్చాత్తాపమే కనిపించలేదని కేసు దర్యాప్తులో పాల్గొన్న ఓ సిబిఐ అధికారి చెప్పినట్లు వార్తలు వచ్చాయి. అయితే నిందితుడు కోర్టులో హాజరుపరిచినప్పుడు మాత్రం తాను ఏ తప్పు చేయలేదని, కావాలనే ఈ కేసులో తనను ఇరికించారని కోర్టులో ఏడవటం గమనార్హం.